హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు దేవీ నవరాత్రుల ప్రత్యేక నైవేద్యాలలో ఒకటి కదంబం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇందులో ఉల్లి వెల్లుల్లి తప్ప అన్ని రకాల కూరగాయలతో చేసే ఈ కదంబం చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పప్పుని తీసుకోవాలి. మనం ఒక కప్పు వరకు కందిపప్పునైనా తీసుకోవచ్చు, లేదంటే హాఫ్ కప్పు వరకు కందిపప్పు, మిగతాది పెసరపప్పు, శనగపప్పు ఇలా అయినా తీసుకోవచ్చు. టోటల్గా ఒక కప్పు రైస్కి ఒక కప్పు పప్పు ఉండేలాగా తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు అండ్ అలాగే పావు కప్పు శనగపప్పుని యాడ్ చేస్తున్నాను. గిన్నెలోకి బియ్యం అండ్ అలాగే పప్పులని వేసిన తర్వాత వాటర్ని యాడ్ చేసి రెండు మూడు సార్లు బాగా కడిగి మళ్ళీ కొన్ని నీళ్లు పోసి పది నుండి పదిహేను నిమిషాల వరకు నానపెట్టుకోవాలి. ఇవి నానేలోపు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజులో ఉండే చింతపండుని యాడ్ చేసి రెండు మూడు సార్లు బాగా కడిగి చింతపండు మునిగేదాకా నీళ్లు పోసి నాననివ్వాలి. బియ్యం, పప్పు అలాగే చింతపండు నానే వరకు మనం కూరగాయల్ని కట్ చేసుకొని రెడీగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కూరగాయలని యాడ్ చేసుకోవాలి. రెండు క్యారెట్లని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొన్ని బీరకాయ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత రెండు మూడు వంకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు ములక్కాడల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొన్ని చిక్కుడుకాయ ముక్కలు, అలాగే కొన్ని పచ్చి బఠాన్లు కూడా వేసి వీటన్నింటినీ కుక్కర్లో వేసుకున్న తర్వాత కూరగాయలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పును వేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఈ కూరగాయలన్నింటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్ని వాష్ చేసి ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం అలాగే పప్పుని వేసి ఇందులోకి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసి తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
రెండు విజిల్లు వచ్చి కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి పక్కనుంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మనం ఆల్రెడీ ఉడికించుకొని గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్న కూరగాయల గిన్నెని స్టవ్ మీద పెట్టి ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తినే కారానికి తగినట్టుగా కారపొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా కలిపి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఉడికించుకున్న అన్నంని వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత కదంబం కన్సిస్టెన్సీ అనేది ఇలా పల్చగా ఉండాలి. చల్లారిన తర్వాత గట్టి పడుతుంది, అందుకని ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ గట్టిగా ఉంటే కొన్ని వేడి వాటర్ని యాడ్ చేసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకి దింపేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు అండ్ అలాగే ఒక టీ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు మూడు ఎండుమిరపకాయలు అండ్ అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసి వీటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ తాలింపుని మనం కదంబంలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి కలిపేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కదంబం ప్రసాదం రెడీ అయింది. దసరా నవరాత్రులలో ఈ కదంబం ప్రసాదంని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.